Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత్ వంటి దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తామని పలు సందర్భాల్లో హెచ్చరించిన డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేశారు. భారత్ సహా వివిధ దేశాలపై ప్రతీకార సుంకాలను అమల్లోకి తెచ్చారు. ఈ నెల నుంచి ప్రతీకార సుంకాలు అమల్లోకి వస్తాయని తెలిపారు. వైట్ హౌస్లోని రోజ్ గార్డెన్లో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ మేరకు వివరాలు వెల్లడించారు. ఆ రోజును ట్రంప్ లిబరేషన్ డేగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేబినెట్ సభ్యులతో పాటుగా స్టీల్, ఆటోమొబైల్ కార్మికులను ఆహ్వానించారు. అమెరికా దేశ భవిష్యత్తు అమెరికన్ల చేతుల్లోనే ఉందని మరోసారి నొక్కి చెప్పారు. భారత్ సహా ఇతర దేశాలు తమపై విధిస్తున్న సుంకాల్లో తాము సగమే విధిస్తున్నామని, ఆయా దేశాలపై జాలితోనే ఇలా సగం సుంకాలు ప్రకటించినట్లు ట్రంప్ తెలిపారు. వీటిని రాయితీ టారిఫ్లుగా పేర్కొన్నారు. అయితే భారత్పై ఇక తాము 26% మేర సుంకాలు విధిస్తామని ట్రంప్ ప్రకటించారు. ఈ సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి ప్రస్తావిస్తూ మోదీ తనకు గొప్ప స్నేహితుడని, భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదన్నారు. అమెరికాపై 52% మేర సుంకాలు విధిస్తోందని మరోసారి గుర్తు చేశారు. మరోవైపు చైనాపై 34% మేర సుంకాలు విధిస్తున్నట్లుగా ట్రంప్ తెలిపారు. అమెరికాకు దిగుమతయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం 10% సుంకాలు ఉంటాయని ప్రకటించారు. భారత్ ఉత్పత్తులపై అమెరికా ప్రతీకార సుంకాలు విధించడం వల్ల ఫార్మా, వ్యవసాయం, రసాయనాలు, మెడికల్ డివైజెస్, ఎలక్ట్రికల్, మెషినరీ వంటి కీలక రంగాలపై ప్రతికూల ప్రభావం పడనుందని నిపుణులు చెబుతున్నారు. వియత్నాం నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై ఏకంగా 46% సుంకాలు విధిస్తున్నట్లు చెప్పారు ట్రంప్. స్విట్జర్లాండ్పై 31%, తైవాన్పై 32, బ్రిటన్పై 10%, బ్రెజిల్పై 10, ఇండోనేషియాపై 32%, సింగపూర్పై 10%, దక్షిణాఫ్రికాపై 30% మేర ప్రతీకార సుంకాలు ప్రకటించారు. ఇదిలా ఉంటే భారత ప్రధాని మోదీపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రశంసలు కురిపించారు. ఇటీవల ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించారు. ఈ సందర్భంగా వాణిజ్య సుంకాలపై చర్చలు జరిగాయి. అయితే శుక్రవారం ఇదే అంశంపై ట్రంప్ను విలేకరులు ప్రశ్నించగా అమెరికా భారత్ మధ్య వాణిజ్య చర్చలు చాలా బాగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీని ట్రంప్ ప్రశంసించారు. మోదీ తెలివైన వ్యక్తి అంటూ కితాబిచ్చారు. మోదీ మంచి స్నేహితుడని పేర్కొన్నారు. ప్రధాని మోదీ ఇటీవలే అమెరికాకు వచ్చారు. మేము ఎల్లప్పుడూ చాలా మంచి స్నేహితులం. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో ఒకటి. ఇది క్రూరమైనది. ఆయన చాలా తెలివైన వ్యక్తి. నాకు చాలా మంచి స్నేహితుడు. మేము చాలా మంచి చర్చలు జరిపాం. తమతో భారతదేశం చాలా బాగా పనిచేస్తోందని నేను భావిస్తున్నాను. అయితే వారు మన దిగుమతులపై ఎంత సుంకాలు వసూలు చేస్తే నేను వారి నుంచి అంతే వసూలు చేస్తానని ట్రంప్ తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.